కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డాక రాష్ట్రంలో తొలిసారిగా ఇంజనీరింగ్ కాలేజీను ప్రారంభించనున్నారు. రాష్ట్రంలో తొలి ప్రభుత్వం ఇంజనీరింగ్ కాలేజీ అందుబాటులోకి రానుంది. సీఎం రేవంత్ రెడ్డి నియోజకవర్గమైన కొడంగల్లో ఏర్పాటు కానుంది. కోస్గి ప్రభుత్వ పాలిటెక్నిక్ కళాశాలను ఇంజనీరింగ్ కాలేజీగా అప్గ్రేడ్ చేస్తూ విద్యాశాఖ ఉత్తర్వులు జారీ చేసింది. 2024-2025 విద్యా సంవత్సరం నుండి ఇంజనీరింగ్ క్లాసులు ప్రారంభం కానున్నాయి. 3 బీటెక్ బ్రాంచుల్లో 180 సీట్లు ఉన్నాయి. ఇక్కడ పాలిటెక్నిక్ తరగతులు యథాతథంగా కొనసాగుతాయని తెలిపారు. కోస్గి ఎంఆర్ఓ బక్కా నర్సింహులు పాలిటెక్నిక్ కళాశాలను పరిశీలించారు. కళాశాల లెక్చరర్లు HOD Y Satyaiah, English senior lecturer Srinivasulu, Naresh, office superintendent సంతోషం వ్యక్తం చేశారు. కొడంగల్ నియోజకవర్గ విద్యార్థులకు ఇంజనీరింగ్ కాలేజీ రావడం వల్ల ఇక్కడ విద్యార్థులకు ఎంతో మేలు జరుగుతుందన్నారు.
కోస్గి గవర్నమెంట్ పాలిటెక్నిక్ ప్రభుత్వ ఇంజనీరింగ్ కాలేజ్గా అప్గ్రేడ్ అయింది. ఇందుకు గాను పెద్దలు, గౌరవనీయులు మన ముఖ్యమంత్రి గారు శ్రీ రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఇక్కడ అంటే రూరల్ ఏరియా, గ్రామీణ ప్రాంతమైనటువంటి కొడంగల్ నియోజకవర్గంలో ఇంజనీరింగ్ కళాశాల, ముఖ్యంగా ప్రభుత్వ ఇంజనీరింగ్ కళాశాల ఏర్పాటు చేయడము చాలా సంతోషం. ఇక్కడ ఉండే విద్యార్థులకి, అంటే ఈ ప్రాంత విద్యార్థులకి చాలా ఉపయోగకరం. ముఖ్యంగా ఇక్కడ ఇంజనీరింగ్ అంటే కంప్యూటర్ ఇంజనీరింగ్ సంబంధించిన కోర్సులు 3 ఏర్పాటు చేస్తున్నారు. ఇది ఉపాధి కోసము, ఉద్యోగాల కోసం చాలా మంచి కోర్సులు కాబట్టి ఈ ప్రాంత విద్యార్థులు ఉపయోగించుకోవాలి. ఈ కళాశాలను అప్గ్రేడ్ చేసినందుకు మరొకసారి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
I am Y Sattaiah, HOD Mechanical Engineering, Government Polytechnic Kosgi. Kosgi Polytechnic ని ఇంజనీరింగ్ కాలేజీగా అప్గ్రేడ్ చేయడం జరిగినది. సో ఈ అప్గ్రేడేషన్లో ఇంజనీరింగ్ కాలేజీలో 3 బ్రాంచ్లు వచ్చినాయి. దాంట్లో computer science engineering, artificial intelligence and machine learning and data science engineering. So 3 బ్రాంచ్లు అప్గ్రేడ్ చేయడం జరిగినది. సో ఈ పాలిటెక్నిక్ని అప్గ్రేడ్ చేయడం కూడా చాలా అదృష్టంగా భావిస్తున్నాం ఇక్కడ ఉన్న స్టాఫ్ మెంబర్స్ కానీ స్టూడెంట్స్ కానీ. ఎందుకంటే కోస్గి పాలిటెక్నిక్, కోస్గి ఏరియా అంటే కోస్గి ప్రాంతము చాలా రూరల్ బ్యాక్గ్రౌండ్ ఉంటుంది. ఇక్కడ ఉన్న చుట్టుపక్కల పిల్లలకు కూడా, స్టూడెంట్స్ కూడా చాలా మంచి సదవకాశం, ఇది ఒక అవకాశం. ఈ అవకాశాన్ని కూడా సద్వినియోగం చేసుకుంటారు. యాక్చువల్గా ఇంజనీరింగ్ అంటే ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ కోర్సెస్ కావాలనంటే హైదరాబాద్ పోవడం కానీ లేకుంటే మహబూబ్నగర్ పోవడం కానీ అక్కడికి కాకుండా సో ఇక్కడ ఇంజనీరింగ్ కాలేజీగా రావడం చాలా సదవకాశం పిల్లలకి, స్టూడెంట్స్కి, ముఖ్యంగా స్టూడెంట్స్కి చాలా మంచిది.
ప్రతి ఒక్కరికి అందుబాటు ధరలో అత్యాధునిక హంగులతో సర్వాంగ సుందరంగా ఆర్ఆర్ గార్డెన్ ఫంక్షన్ హాల్. మీ ఇంట జరిగే వివాహాలకు, పుట్టినరోజు వేడుకలకు, రాజకీయ పార్టీ కార్యక్రమాలకు, కార్పొరేట్ కాన్ఫరెన్సులకు, విందు వినోదాలకు అద్భుతమైన ప్రదేశం ఆర్ఆర్ గార్డెన్ ఫంక్షన్ హాల్. ఆహ్లాదకరమైన వాతావరణంలో విశాలమైన వివాహ వేదిక, సువిశాల పార్కింగ్ సౌకర్యంతో అందుబాటు ధరలో ఆర్ఆర్ గార్డెన్ ఫంక్షన్ హాల్. మీ ఇంట జరిగే ఏ శుభ కార్యానికైనా అతి తక్కువ ఖర్చుతో గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకునేందుకు అనువైన ప్రదేశం ఆర్ఆర్ గార్డెన్ ఫంక్షన్ హాల్. మా అడ్రస్ ఆలేరు టు కొలనుపాక రోడ్, యాదాద్రి భువనగిరి జిల్లా. బుకింగ్ కొరకు సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 8555993450 మరియు 8125847432.